నమస్తే, మీరు చూస్తున్న AGNI NEWS, నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా kondepi నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డోలా బాలవీరాంజనేయ స్వామి అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. శుక్రవారం ఆయన పార్టీ సీనియర్ నాయకులు damacharla సత్య, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డిలతో కలిసి నామినేషన్ కార్యక్రమాన్ని అట్టహాసంగా తరలి వెళ్లారు. ముందుగా వల్లూరమ్మ స్వామి దేవస్థానంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అక్కడ ఆశీర్వచనాలు తీసుకున్న తర్వాత ఆయన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వెంటరాగా తన యొక్క నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఇక్కడ రెండుసార్లు వరుసగా డోలా బాలవీరాంజనేయ స్వామి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందుతూ మంచి సౌమ్యుడిగా, అందరితోటి బాగా ఉండే వ్యక్తిగా గుర్తింపు పొందారు. మూడోసారి ముచ్చటగా విజయం సాధించేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారు. హ్యాట్రిక్ విజయం కోసం టీడీపీ ఇక్కడ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. నాకు ప్రత్యర్థిగా మాజీ మంత్రి, అంటే ప్రస్తుతం మంత్రి ఆదిమూలపు సురేష్ బరిలో ఉన్నారు. ఇక దాదాపు గెలుపు ఖాయంగా టీడీపీ ఇక్కడ భావిస్తుంది. ఖచ్చితంగా టీడీపీ గెలిచే స్థానాల్లో జిల్లా ఒకటిగా అందరూ కూడా భావిస్తున్నారు. ఇక నామినేషన్ కార్యక్రమానికి మొత్తం నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలకు సంబంధించిన అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడము, ఇక్కడ పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి అట్టహాసంగా తరలి వెళ్ళారు. కార్యక్రమంలో కూటమికి సంబంధించిన అంటే ఎన్డీఏ మిత్రపక్షాలైన బీజేపీ, అదేవిధంగా జనసేన నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు యొక్క ర్యాలీలో పాల్గొని నామినేషన్ అట్టహాసంగా చేశారు. డోలా బాలవీరాంజనేయ స్వామి సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఇక్కడ వల్లూరమ్మ స్వామి దేవస్థానంలో ఇక్కడ నాయకులు, కార్యకర్తలు అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అనంతరం నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల ఎన్డీఏ అభ్యర్థిగా బీజేపీ జనసేనలో బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా kondepi నియోజకవర్గానికి ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో విధ్వంసాలు, అరాచకాలు, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, దళితుల మీద దాడులు, అప్పులు, వీటన్నిటిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భరించే పరిస్థితి లేరు. అందుకోసం వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ చూడాలనే సంకల్పంతో ఎన్డీఏ కూటమి ఇక్కడ పోటీలో ఉండడం జరిగింది. తప్పనిసరిగా ప్రజలు వైకాపాని తరిమికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా కొద్ది రోజులే ఉంది ప్రజా తీర్పుకి. ఈ ఇరవై ఐదు రోజుల్లో ప్రజలు తమ స్పష్టతగా తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని చేపట్టే తెలుగుదేశం పార్టీ అని మేము తెలియజేసుకుంటూ, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు. మన నియోజకవర్గంలో రెండు సామాజిక సేవ చేస్తున్న కుటుంబాలు, damacharla కుటుంబం, మాగుంట కుటుంబాలు అండగా నాకున్నాయి. తప్పనిసరిగా ఇక్కడ విజయం మేము సాధిస్తాం. ఇది ఏదైతే ప్రజా సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని మే పదమూడవ తారీఖు ప్రజల ఓటర్ తీర్పు ద్వారా స్పష్టంగా తెలియజేస్తూ వైసీపీని తరిమి కొట్టడానికి నిర్ణయించుకున్నారని మీకు తెలియజేస్తాను.
Thank you for watching Agni News.